Hello A P, bye bye Y C P.
Y C P అధినేతగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకుని అఖండమైన మెజారిటీని అందుకున్న జగన్ ఈ ఎన్నికల్లో అనుకోనంత ఘోర పరాజయాన్ని మూటగట్టుకున్నారు. అసలు ఈ స్థాయిలో జగన్ దారుణమైన పతనాన్ని చవిచూడడానికి టాప్ ఫైవ్ కారణాలేంటో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ వన్, ఏపీ రాజధాని ఏది? కొన్ని విషయాలు ఉంటాయి, ఏదైనా కవర్ చేసుకోవచ్చు. కొన్ని విషయాలు ఎమోషనల్ డ్యామేజ్ చేస్తాయి. ఈ ఐదేళ్లలో ఏపీ ప్రజలు అలాంటి ఎమోషనల్ డ్యామేజ్ అయ్యేలా చేశారు జగన్. కనీసం మీ రాజధాని ఏది అంటే చెప్పుకోలేని పరిస్థితి. అమరావతిని కాదని మరో రెండు చోట్ల రాజధానులను పెడతామన్నారు. సరే, దాన్నైనా ముందుకు తీసుకువెళ్ళారా అంటే అది లేదు. లీగల్ ప్రాబ్లమ్స్ని అస్సలు పట్టించుకోలేదు. అన్నిటికంటే ఈగోనే ఎక్కువ అనుకున్న జగన్ చేసిన ఆలోచనలు ప్రజలను తీవ్రంగా ఇబ్బంది పెట్టాయి. Number two, Tadepalli palace. ప్రజాస్వామ్యంలో ప్రజలకు నేతలు ఎంత దగ్గరగా ఉంటే పాలకుల్ని ఓటర్లు అంత బాగా ఆదరిస్తారు. కానీ జగన్ దానికి రివర్స్ చేశారు. తాడేపల్లిలోని ఆయన నివాసాన్ని తాడేపల్లి ప్యాలెస్ అని ఆయనకు అదో రాజకోట అన్నట్లుగా మార్చుకుని అందులో నుంచి బయటకు రాకుండా పాలన కొనసాగిస్తున్నారని ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోయడమే కాదు, చాలాసార్లు అది నిజం అనిపించేలా జగన్ వ్యవహరించారు. బయటకు వస్తే చాలు ప్రజలకు తను కనబడకుండా పరదాలు అడ్డుపెట్టడం, బహిరంగ సభల్లో తప్ప మరెక్కడా నేరుగా ప్రజలను కలిసే మార్గం లేకుండా చేయడం లాంటివి జగన్కు చాలా వ్యతిరేకమయ్యాయి. నెంబర్ త్రీ, నేను మోనార్క్ని. నేను మోనార్క్ని, నన్నెవరూ మోసం చేయలేరు అన్నట్లు తన నీడను కూడా నమ్మకుండా జగన్ వ్యవహరించిన తీరు సొంత పార్టీ నేతలనే ఇబ్బంది పెట్టింది. ఓ ఎమ్మెల్యేకో ఓ ఎంపీకో జగన్ను నేరుగా కలిసే యాక్సెస్ ఉండదు. జగన్తో మాట్లాడాలంటే ముందున్న కోటరీని దాటి వెళ్ళాలి. గెలుస్తాడు అనుకుంటే ఒకలా, తన సర్వేల్లో తేడా వస్తే మరోలా జగన్ నాయకులతో వ్యవహరించిన తీరుని ప్రజలు కూడా గమనించారు. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో పోటీ చేసిన నాయకులే చాలామంది ఉన్నారు వైసీపీలో ఈసారి. నెంబర్ ఫోర్, మీడియాకు దూరం. దుష్ట చతుష్టయం. ఇది చాలాసార్లు జగన్ నోటి నుంచి ఈ ఐదేళ్లలో విన్న మాట. ఓ నలుగురు వ్యక్తులనో లేదా నాలుగు ఛానళ్లనో విమర్శించడం కాదు, మొత్తం మీడియానే దూరం పెట్టారు వైఎస్ జగన్. ఈ ఐదేళ్లలో ఆయన ఇచ్చిన ప్రెస్ మీట్ సందర్భాలు రెండో మూడో. కరోనా టైంలో జగన్ పెట్టిన ప్రెస్ మీట్లు ఆ విజ్ఞాన ప్రదర్శన ఆయన్ను అబాసుపాలు చేయడంతో పాటు మరోసారి మీడియా ముందుకు రాకుండా చేశాయి. బహిరంగ సభల్లో జగన్ మాట్లాడితే ప్రజలకు ఆయన ఆలోచనలు ఏంటో తెలియడం తప్ప మరో మార్గమే లేకుండా తనను తనే ఓ క్లోజ్డ్ సర్క్యూట్లో పెట్టుకున్నారు జగన్. ఇక ఆయన బహిరంగ సభలు ప్రతిపక్షాలపై దుమ్మెత్తి పోసేందుకు తప్ప మరో దానికి కాదని ప్రజలు అర్థం చేసుకోవడం కూడా జగన్ నుంచి ఓటర్లు దూరమయ్యేలా చేశాయి. నెంబర్ ఫైవ్, ప్రగతిని వదిలేసి డబ్బులిస్తే చాలని. తన ఐదేళ్ల పాలనలో జగన్ నోటితో మాట్లాడడం కంటే డబ్బుతో మాట్లాడడానికే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు. సామాన్యులను సంక్షేమ పథకాలతో శ్రీమంతులను చేస్తామంటూ జగన్ ప్రవేశపెట్టిన పథకాలు, అప్పులు తెచ్చి మరీ పంచిన డబ్బులు అరాకొరా బతుకులను మార్చాయేమో కానీ డబ్బుతో ఓట్లు రాబట్టాలనే ఆయన ఆలోచనలను నీరుగార్చాయి. మరోవైపు ప్రగతిని పూర్తిగా వదిలేశారు. గతుకుల్లో రోడ్లు వెతుక్కోవాలి తప్ప కనీసం సౌకర్యాలు లేని రాష్ట్రంలా ఏపీని మార్చేయడం, యువతకు ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రాలకు వాళ్ళు పొట్ట చేత పట్టుకుని వెళ్ళడం, ఉద్యోగాలు ఇవ్వమంటే వాలంటీర్ ఉద్యోగాలే పెద్ద ఉద్యోగాలు అన్నట్టు వైసీపీ నేతలు చేసిన హడావిడి, ఇవన్నీ జగన్ ఓటమికి కారణాలుగా మారాయి.
లాస్ట్ టైం ఎన్నికల్లో ఎంత మ్యాండేట్ తమకు ఇచ్చారు ప్రజలు, వైసీపీ నేతలు సంబరపడ్డారో, ఇప్పుడు అంతకు మించిన మ్యాండేట్ను కూటమికి అప్పగించి డబ్బులు పంచితే చాలు ప్రజలు గొర్రెల్లా ఓటేస్తారనే కుర్రచ ఆలోచనలకు చాచి పెట్టుకొట్టినట్లయింది.